నిజాంపేట కొలన్ గోపాల్ రెడ్డి కన్వెన్షన్లో జై హింద్ యాత్ర సభలో హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు హాజరైన ఈ సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ.
జై హింద్ యాత్రలో భాగంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, గౌరవ మంత్రివర్గ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మాజీ పిసిసి అధ్యక్షులు హనుమంతరావు గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ నాయకులు, శాసనసభ్యులు, ఏఐసిసి నాయకులు, ఏఐసిసి నుంచి వచ్చినటువంటి retired military officer Rohit Chowdary గారు, అదేవిధంగా మధు యాష్కి గౌడ్ గారు, వేదిక మీద ఉన్న అందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మన నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పడం జరిగింది. భారత ప్రధానిగా భారతదేశ ఐక్యతకు సంబంధించి, భారతదేశ అంతర్గతంగా భద్రతకు సంబంధించిన విషయంలో భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే అందుకు మద్దతునిస్తామని చెప్పినారు. యుద్ధానికి సంబంధించి కానీ లేదా భారతంలో కశ్మీర్లో జరిగిన పహల్గాం సంఘటనకు సంబంధించినటువంటి మరి సంఘటన మీద తీసుకునే చర్యలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన భారత ప్రభుత్వానికి అండగా నిలిస్తే భారత ప్రజలందరి యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతినే విధంగా ఈరోజు ఒక ట్విట్టర్ తోటి యుద్ధాన్ని లేదా ఆ యొక్క దాడులను ఆపేసి తానేదో గొప్ప పనిచేసినట్టుగా తిరంగా యాత్ర పేరు మీద ఈరోజు మళ్ళీ ప్రజల్లో కోల్పోయిన సానుభూతిని తెచ్చుకునే ప్రయత్నం జరుగుతోంది. గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న నాడు ఒక సైనికుడికి నష్టం జరిగితే ఈ చాతగాని ప్రధానమంత్రి ఎందుకన్నారు? ఇవాళ దేశంలో మన రాష్ట్రం, మన దేశ భూభాగంలో వచ్చి మహిళలను పక్కన ఉంచి వాళ్ళ కళ్ళ ముందు భర్తలను చంపుతుంటే కూడా చాతగాని ఈ దద్దమ్మ ప్రభుత్వం, ఈ ప్రధానమంత్రి యాభై ఆరు ఇంచుల ఛాతి ఎక్కడ పోయిందని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఆనాడు పుల్వామా సంఘటన, దానికంటే ముందు ఇంకొక సంఘటన, ఈ సంఘటనలను రాజకీయంగా వాడుకుంటూ పబ్బం గడుపుకునే సందర్భంలో వాస్తవాలను దేశ ప్రజలకు చెప్పాలని ఈరోజు జై హింద్ యాత్ర జరుగుతా ఉంది. పెద్దలు మాట్లాడతారు. మనం ఒకటే ఎక్కడికి వెళ్ళినా భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ ఆర్భాటాలకు, అట్టహాసాలకు, అబద్ధపు ప్రచారాలకు మాత్రమే తప్ప వాస్తవికంగా భారతదేశ అంతర్గత లేదా పక్కన అంతర్జాతీయ సంబంధాలకు సంబంధించి వైఫల్యం పొందిందనే విషయాన్ని చాటి చెప్పేలా ప్రయత్నం చేయాలని కోరుతూ మరి పెద్దలందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.